Welcome back to friends, welcome back to our channel Shmarika world. Sunday కదా, సండే రోజు సూపర్గా చూడండి. ఇక్కడ ఓ నాలుగైదు టమాటాలు వేసాను, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసాను. నెక్స్ట్ ఒక బంగాళాదుంప వేసాను, కొద్దిగా మసాలా వేసాను, ప్లస్ కొద్దిగా వాటర్, కొద్దిగా ఉప్పు అండ్ కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా నూనె వేసి మొత్తం ఒకేసారి డంపింగ్గా అంటే ఒకేసారి వేసేసి లైట్గా నీళ్ళు వేసి ఫైనల్లో ఒక గుడ్డు వేసి చూడండి ఫ్రెండ్స్, టమాటా కర్రీ స్పెషల్గా బ్యాచిలర్ కోసం అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు సండే కదా, చికెన్ గికెన్ అన్నీ ఇప్పుడు బాగలేవని వింటున్నాం, ఇది ప్రాబ్లం ఉన్నాయని. సో టమాటా కర్రీ స్పెషల్గా ఉండిద్ది. ఇట్లా మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్ అయితే సూపర్ ఉండిద్దంట. నేనైతే ట్రై చేశాను, మార్నింగ్ మార్నింగ్ పొద్దున్నే ట్రై చేశాను. హ్యాపీగా 2 టైమ్స్ సాయంత్రం దాకా అయితే ప్రశాంతంగా తినొచ్చు హ్యాపీగా ఇంట్లోనే. ఇది ఒక చపాతీలో కానీ హ్యాపీగా, లేదా రైస్లో కానీ హ్యాపీగా తినొచ్చు, సూపర్గా ఉండిద్దంట. చూద్దాం ఒకసారి, నేను ట్రై చేశాను. అప్పుడప్పుడు చిన్నప్పుడు అమ్మ చేసినప్పుడు కానీ లేదా ఇంట్లో వాళ్ళు చేసినప్పుడు చూసింది, ఇప్పుడు నేను ఒకసారి ట్రై చేశాను ఎట్లా ఉండిద్ది అనేది. సో చూద్దాం, let's see how it is. Maybe బాగానే ఉండిద్ది అని అనుకుంటున్నాను. సో మీరు ఒకసారి ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, సింపుల్ అండ్ ఈజీ.